జాను విశ్వ ఇచ్చిన జై వాచ్ని పట్టుకొని ఇంటికి వచ్చి తన బెడ్పై కూర్చొని టెన్షన్ పడుతూ ఆ వాచ్ని, ఆ రోజు జైకి తను గిఫ్ట్ ఇచ్చిన వాచ్ ఫొటోస్ని అంతా గమనిస్తూ ఉంటుంది. తను చూసిన ఫోటోలోని వాచ్, తన చేతిలో ఉన్న వాచ్ ఒకటే అని జాను తెలుసుకోగానే జాను గుండె బద్దలైనట్టు బాధపడుతూ ఉంటుంది. కళ్ళ నిండా కన్నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా ఏదో డిసైడ్ అయినట్టు కోపంగా పైకి లేచి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి జై సార్, జై సార్ అని గట్టిగా అరుచుకుంటూ బయటికి వెళ్తుంది. ఇక చేతికి కట్టు కట్టుకున్న జై జాను అంటూ దగ్గరికి వస్తాడు. జై చేతికున్న కట్టుని చూసి ఏంటి సార్ ఇది, టీపాయిని ఎందుకు పగలగొట్టారు అని కోపంగా అడుగుతూ ఉంటుంది జాను. అదేదో యాక్సిడెంటల్గా అయిపోయింది జాను అంటుంటాడు జై. అవునా, లేదంటే మీ గూర్చి నిజాలన్నీ నాకు తెలిసిపోయాయని కోపంగా పగలగొట్టారా అని జాను నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు జై, నా గూర్చి నీకు తెలియాల్సిన నిజాలు కానీ నేను దాచిపెట్టిన నిజాలు కానీ ఏవి లేవు జాను అని అంటుంటాడు జై. మరి ఇదేంటి సార్ అని అంటూ తన చేతిలో ఉన్న వాచ్ని కోపంగా జైకి చూపిస్తూ ఉంటుంది జాను. జై ఏమీ మాట్లాడకుండా జాను చేతిలో ఉన్న వాచ్ని సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు జై ఏం సమాధానం చెప్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.